హాయ్ వివర్స్, ఈ మధ్య సోషల్ మీడియాలో పాపులర్ అయిన రియాజ్ గురించి తెలిస్తే చాలామంది అతని బ్యాక్గ్రౌండ్ చాలా కన్నీటి పర్వతంగా ఉంటుంది. ఎందుకంటే ఇతను బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేశాడు కదా, అప్పుడు ఒక అమ్మాయి ఇతని ముఖానే చెప్పింది, ఏదో గొడవ వచ్చి వాళ్ళకి, నీ ముఖాన్ని ఒక ఆడపిల్ల కూడా నీ జీవితంలో చూడదు, నీ ఫేస్ చూస్తేనే వామిటింగ్ వస్తుందని ఒక అవమానకరంగా మాట్లాడిందంట. దాంతో ఆ రోజు రియాజ్ చాలా బాధపడిపోయాడంట. తర్వాత జరిగిన తర్వాత రియాజ్ని ఒక ఏదో ఫంక్షన్లో ఒక మంచి స్మైల్ ఇస్తూ తన హావభావాలు ప్రదర్శిస్తూ ఉంటే ఎవరో వీడియో క్లిప్ తీసి యూట్యూబ్లో వైరల్ చేశారు దాన్ని. ఇప్పుడు చిన్నగా కొన్ని కోట్ల మంది ఆ స్మైల్ హృదయాన్ని గెలుచుకుందంటే, కోట్ల మంది హృదయాన్ని అతని స్మైల్ గెలుచుకుంది. చాలా ఇంప్రెస్ అయ్యారు చాలామంది. ఏ అమ్మాయి అయితే బిగ్ బాస్లో నీ ముఖాన్ని ఒక ఆడది కూడా చూడదు అని చెప్పిందో, ఇప్పుడు అతని కోసమే చాలామంది అతను షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వేల మంది అమ్మాయిలు క్యూ కడుతున్నారు, పోట్లాడుకుంటున్నారు, అతనితో సెల్ఫీ దిగడానికి పోటీ పడుతున్నారంటే ఎంత గ్రేట్ చూశారు కదా. ఏడైతే అవమానించబడ్డాడో ఇప్పుడు అంతకంటే వాళ్ళకి సవాలు విసురుతూ ఇప్పుడు ఒక సవాలుగా నిలిచిపోయాడు. ఈ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ చూస్తే చాలా చాలా పేదరికంలో పుట్టాడు. వాళ్ళ తండ్రి ఏదో చిన్న కూలి పని చేసేవాడు. వాళ్ళ అమ్మగారు నాలుగిళ్లలో పాచి పని చేసి ఈ కుటుంబాన్ని పోషించేదనమాట. ఇలా తల్లి చిన్న పిల్లలు ఇలా సిస్టర్స్ ఉన్నారు అబ్బాయికి. ఆ సిస్టర్స్ మేకప్ చేసుకుంటూ కళ్ళ కాటుక లిప్టిక్ పెట్టుకుంటే ఇతను కూడా కళ్ళ కాటుక లిప్టిక్ పెట్టుకొని వాళ్ళ అక్క చెల్లెలు డ్రెస్సులు కూడా వేసుకునేవాడు అనమాట. చిన్న పిల్లవాడు కదా, తెలియకే చేస్తున్నాడు అనుకుని తల్లిదండ్రులు టేక్ it ఈజీగా తీసుకున్నారు. కానీ వయసు పెరిగే కొద్దీ ఆ ప్రవృత్తి మానకపోవడంతో తండ్రికి అనుమానం వచ్చి డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళాడు. డాక్టర్ గారు అతను పరీక్షించి టెస్టులు చేసి ఈ అబ్బాయిలో మగవారి హార్మోన్స్ కన్నా లేడీస్ హార్మోన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్లో ఈ అబ్బాయి ట్రాన్స్జెండర్ అయ్యే ప్రమాదం ఉంది, అంటే ఆపరేషన్ చేపించుకొని పూర్తిగా ఆడవారిలాగా మారిపోయే ప్రమాదం ఉందని తెలియడంతో ఒక్కగానొక్క కొడుకు ఈ స్థితి అలా రావడంతో తండ్రికి బాధపడిపోయారు. చాలా సాడ్ న్యూస్గా అతనికి హార్ట్ అటాక్ కూడా వచ్చేసింది. దాంతో ఇంకా వాళ్ళ పరిస్థితి దిగజారిపోయింది. దీంతో అతను ఆ సిస్టర్స్ కూడా ఏదో ఒక జాబ్ చేయాల్సి వచ్చింది కుటుంబ పోషణ నిమిత్తము. కానీ రియాజ్ మాత్రం తన ప్రవృత్తిని మార్చుకోక తన హావభావాలను అలాగే ప్రదర్శించేవాడు. అలాగే వీడియోస్ చేసి సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేవాడు. అలా అలా చిన్నగా ఒక మేకప్ మ్యాన్గా కూడా సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కున్నాడు. తను సినిమా హీరోయిన్స్కి, సినిమా యాక్టర్స్కి చాలామందికి మేకప్లు చేసేవాడంట. దాంతో ఇతను చిన్నగా బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేశాడు. తర్వాత ఇతను చూసిన ఒక వీడియో, అంటే అతను స్మైల్ ఇచ్చే వీడియో వైరల్ కావడంతో ఇప్పుడు కోట్లాది మంది అతని స్మైల్కి ఫిదా అయిపోయారు. ఇలా చాలా తనకు తెలియకుండానే తను గొప్పవాడైపోయాడని ఈ మధ్య ఒక వీడియో ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. చాలా thanks, నన్ను మీరందరూ ఇలా ఎంకరేజ్ చేసుకుని నన్ను ఫాలో అవుతున్నందుకు అందరు కృతజ్ఞతలు తెలిపాడు. సో రియాజ్ గురించి మీరు ఏమనుకున్నారు కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.